జై శ్రీరామ్. ఈ 2019 model, 19 model, 20 registration sir, 22nd month registration, Baleno Zeta variant. Only 10,000 తిరిగింది సార్. టైర్లు 90% ఉన్నాయి. చిన్న చిన్న గీతలు, ఇట్లా గీతలు పడగొట్టారు పిల్లలు. ఓన్లీ 10,000 తిరిగింది. పెట్రోల్ వేరియంట్ బండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కంపెనీ ఇన్బుల్ట్ ఉంటాయి సార్ దీనికి. డోర్లు అన్ని ఒరిజినలే, గ్లాసులు అన్ని ఒరిజినలే. స్టెప్ని ఇప్పటి వరకు యూజ్ చేయలేరు. కేవలం 10,000 మాత్రమే తిరిగింది. 2020. ఒక దెబ్బ ఉంది సార్ దీనికి. ఒక దెబ్బ మాత్రం తాకిచ్చారు. ఎక్కడ గోడకి కన్నా తాకిచ్చారు. అపార్ట్మెంట్లో వాళ్ళు పెట్టేటప్పుడు తాకిందంట. షోరూమ్ ట్రాక్ ఉంది. ఓన్లీ 10,000 మాత్రమే తిరిగింది సార్. అప్రాన్లు అన్నీ ఓకే. బండి మొత్తం జెన్యున్ ఉంది. 2019 model, 20 registration, Zeta variant. Contact numbers.